Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
ముఖ్యంగా ఈ సంవత్సరము జీవశాస్త్రము, భౌతిక శాస్త్ర పరీక్షలు వేరువేరు రోజున నిర్వహించబోతున్నారు. కాబట్టి ఒక గంట ముప్పై నిమిషాల లోపు మనము జీవశాస్త్రం నందు ఎనిమిది ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. ముందుగా మనము ప్రశ్న పత్రం యొక్క రూపాన్ని పరిశీలించినట్లయితే మూడు సెక్షన్ల రూపంలో ప్రశ్నపత్రము రూపొందించబడి ఉన్నది. ఈ మూడు సెక్షన్లు కలిపి పార్ట్ ఏ అని, ఇది మొత్తము ముప్పై మార్కులకు ఉంటుంది. మిగతా పార్ట్ బి పది మార్కులకు గాను పది ప్రశ్నలు బహుళ ఐచ్ఛిక ప్రశ్నలుగా ఉంటాయి. ప్రశ్నల సరళిలో చూసినట్లయితే సెక్షన్ వన్ నందు రెండు మార్కుల ప్రశ్నలు మూడు ఇవ్వబడతాయి. ఈ ప్రశ్నలు మనము రెండు నుండి మూడు వాక్యాలలోపు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. సెక్షన్ టూ నందు నాలుగు మార్కుల ప్రశ్నలు మూడు ఇవ్వబడతాయి. ఈ ప్రశ్నలకి సమాధానాలు మనము నాలుగు నుండి ఐదు వాక్యాలలో సమాధానాలు రాయాల్సి ఉంటుంది. సెక్షన్ త్రీ నందు దీర్ఘ ప్రశ్నలు ఉంటాయి. దీంట్లో సమాధానాలు కొంత వివరంగా రాయాల్సి ఉంటుంది. ఈ సెక్షన్ నందు మనకు అంతర్గత వెసులుబాటు కాకుండా మూడు ప్రశ్నలు ఇచ్చి దానిలో నుండి రెండు ప్రశ్నలకి సమాధానాలు రాయాల్సి ఉంటుంది. ఈ ప్రశ్నల రూపాలను చూసినాక మనము ఏ ఏ పాఠ్యాంశాల నుండి ఏ ఏ ప్రశ్నలు రావచ్చు అనేది మనం ఒకసారి చూసినట్లయితే మనకు పదవ తరగతి నందు పది పాఠ్యాంశాలు ఉన్నాయి. ఈ పది పాఠ్యాంశాలలో ఏ ఏ పాఠ్యాంశం నందు ఎన్ని మార్కులు వస్తాయి, ఏ ప్రశ్నలు రావచ్చు అనేది చూసినట్లయితే మొదటి పాఠ్యాంశమైనటువంటి పోషణ నుండి మనకు ఆరు మార్కుల ప్రశ్న ఒకటి, రెండు మార్కుల ప్రశ్న ఒకటి వచ్చే అవకాశం ఉన్నది. అంటే పది మార్కులు ఈ పాఠ్యాంశం నుండి రావచ్చు. మరియు ప్రశ్నల రూపం ఏ విధంగా ఉండవచ్చు అని చూసినట్లయితే ఈ పాఠ్యాంశం నందు మూడు అతి ప్రధానమైన ప్రయోగశాల కృత్యాలు ఉన్నాయి. ఈ ప్రయోగశాల కృత్యాల నుండి ఒక ప్రశ్న ఆరు మార్కులకి రావచ్చు. కావున ఆ ప్రయోగాలను బాగా అధ్యయనం చేయాలి. మొదటి ప్రశ్నగా ఏముండొచ్చు అంటే కిరణజన్య సంయోగక్రియ నందు ఆక్సిజన్ విడుదలవుతుందని ఏ విధంగా నిరూపిస్తావు? ఈ విధంగా రావచ్చు. లేదా ఇదే ప్రశ్నని హైడ్రిలా మొక్కలు కిరణజన్య సంయోగక్రియలలో ఆక్సిజన్ను విడుదల చేస్తాయి అని ఎలా నిరూపిస్తావు? అంటే సమాధానము ఒకటే, కానీ ప్రశ్న అడిగే విధానము మారవచ్చు. అదేవిధంగా మోల్స్ అర్ధపత్ర ప్రయోగాన్ని వివరించండి అని అంటాడు. లేదా కిరణజన్య సంయోగక్రియ జరగడానికి కార్బన్ డైఆక్సైడ్ అవసరమని ఏ విధంగా నిరూపిస్తావు? ఈ రెండు ప్రశ్నలకి సమాధానము ఒకటే. మరొక ప్రశ్న ఏమి రావచ్చు ఈ పాఠ్యాంశం నుండి అంటే కిరణజన్య సంయోగక్రియ జరిగినప్పుడు పిండి పదార్థం ఏర్పడుతుంది ఏ విధంగా నిరూపిస్తావు అని ప్రశ్నలు అడుగుతారు. ఇవి మూడవ సెక్షన్ నందు ఆరు మార్కులకు గాను అడిగే అవకాశం ఉన్న ప్రశ్నలు. అదేవిధంగా రెండు మార్కులకు అడిగినట్లయితే ఈ పాఠ్యాంశం నుండి పరాన్నజీవ మొక్క కస్కుట యొక్క ప్రత్యేకత ఏమిటి అని, హిల్ కాంతిచర్య అనగాని ఏమిటి అని, అదేవిధంగా పోషకాహార లోపం వ్యాధులు ఇందులో ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క పోషకాహార వ్యాధి గురించి అడిగినప్పుడు రెండు మార్కులకు అడగవచ్చు. లేదా వివిధ రకాల పోషకాహార వ్యాధుల గురించి వివరించి రాయండి అన్నప్పుడు నాలుగు మార్కులకు కూడా అడిగే అవకాశం ఉంది. సో పరీక్ష విధానంలో మొదటి పాఠ్యాంశానికి అత్యంత ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉన్నది. ఈ ప్రశ్నల సరళిని మీరు గమనించండి. రెండవ పాఠ్యాంశము శ్వాసక్రియ. శ్వాసక్రియలో మనకి నాలుగు మార్కుల ప్రశ్న ఒకటి, ఒక మార్కు పార్ట్ బిలో వచ్చే అవకాశం ఉంటుంది. శ్వాసక్రియకి కిరంజన సంయోగక్రియకి భేదాలని రాయండి అనవచ్చు, లేదా అవాయు శ్వాసక్రియకి వాయు శ్వాసక్రియకి భేదాలు రాయండి అనవచ్చు, లేదా శ్వాసక్రియ జరిగినప్పుడు ఉష్ణోగ్రత వెలువడుతుందని నిరూపించే ప్రయోగాన్ని రాయండి అనవచ్చు. ఈ ప్రశ్నలు నాలుగు మార్కులకు అడిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ పాఠ్యాంశం నుండి ఆరు మార్కులకు అడిగితే కణ శ్వాసక్రియ అనగానేమి, వాయువులు మార్పిడి జరిగే విధానాన్ని వివరించండి అని అడిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ పాఠ్యాంశం నుండి రెండు మార్కులకు అడిగితే అవాయు శ్వాసక్రియ యొక్క ఉపయోగాలను రాయండి అని కూడా అడగవచ్చు. మొత్తం మీద ఈ పాఠ్యాంశం నుండి మనకి ఆరు మార్కుల్ని మనము రావచ్చని చదవాల్సి ఉంటుంది. ఇక మూడవ పాఠ్యాంశము ప్రసరణ వ్యవస్థ. ప్రసరణ వ్యవస్థ అతి ప్రాధాన్యత కలిగినటువంటి పాఠ్యాంశము. బొమ్మ రూపంలో అడిగేటువంటి ప్రశ్న ఈ పాఠ్యాంశం నుండి రావచ్చు. ముఖ్యంగా హృదయ అంతర్నిర్మాణాన్ని బొమ్మను గీచి భాగాలను గుర్తించండి అనేది ఆరు మార్కులకు అడిగే ప్రశ్నగా ఉండవచ్చు. ఇదే పాఠ్యాంశం నుండి మరొక ఆరు మార్కుల ప్రశ్న ఏముండవచ్చు అంటే ఆర్థిక వలయాన్ని వివరించి రాయండి. ఈ ప్రశ్నలు వివరించండి అన్నప్పుడు ఆరు నుండి ఎనిమిది వాక్యాల కన్నా ఎక్కువ రాసే ప్రయత్నం చేయాలి. నాలుగు మార్కులకి ఈ పాఠ్యాంశం నుండి అడిగే ప్రశ్నలు కర్ణికలకి జఠరికలకి మధ్య భేదాలను రాయండి, లేదా హృదయంలోని వివిధ కవాటాలను వివరించి రాయండి, లేదా హృదయ స్పందన పెరిగినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను, సలహాలను, సూచనలు ఇవ్వండి. ఇటువంటి ప్రశ్నలు రావచ్చు. ఈ పాఠ్యాంశం నుండి మనము ఆరు నుండి ఎనిమిది మార్కులను ఎక్స్పెక్ట్ చేయవచ్చు.
నాలుగవ పాఠ్యాంశము విసర్జన చూసినట్లయితే ఈ పాఠ్యాంశంలో బొమ్మలు ఎక్కువగా ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. ముఖ్యంగా మూత్రపిండ అంతర్నిర్మాణము, నెఫ్రాన్ యొక్క నిర్మాణము, మూత్రము ఏర్పడేటువంటి విధానము, హీమోడయాలసిస్ అనగానేమి, దీనిని ఎందుకు నిర్వహిస్తారు, ఈ ప్రశ్నలు అత్యంత ముఖ్యమైనవి. మొక్కలలో విసర్జక పదార్థాలు ఏవి, మన జీవితంలో వాటి యొక్క ఉపయోగాలను రాయండి. ఈ పాఠ్యాంశాల నుండి మనకు వచ్చేటువంటి ప్రశ్నల రూపం ఈ విధంగా ఉండవచ్చు. ఐదవ పాఠ్యాంశము నియంత్రణ సమన్వయము. నియంత్రణ సమన్వయంలో నాలుగు మార్కులు ఒక ప్రశ్న, రెండు మార్కులకి ఒక ప్రశ్న వచ్చే అవకాశము ఉంటుంది. నాలుగు మార్కులకి వచ్చే ప్రశ్నలో మెదడు నిర్వహించేటువంటి విధులను వివరించండి అని అడగవచ్చు. అదేవిధంగా నాడీ వ్యవస్థ మానవుడి శరీరాన్ని ఏ విధంగా నియంత్రిస్తుంది, దీనిని మీరు ఎలా అభినందిస్తారు అని రెండు మార్కులకి అడిగే అవకాశము ఉంది. ఈ పాఠ్యాంశం నుండి రెండు మార్కులకి ప్రతీకార చర్యాచాపమును బొమ్మ రూపంలో గీచి భాగాలను గుర్తించండి అని కూడా రావచ్చు. ఒకవేళ ఈ పాఠం నుండి మరొక ఆరు మార్కుల ప్రశ్న వస్తే వివిధ రకాల అంతఃస్రావ గ్రంథులను వివరించి వాటి స్రావాల యొక్క చర్యలను రాయండి అని అడగవచ్చు. పార్ట్ బిలో వివిధ రకాల గ్రంథుల యొక్క హార్మోన్లను ఇచ్చి గుర్తించమని అడిగే అవకాశం కూడా ఉంది. ఆరు నుంచి ఎనిమిది మార్కులు ఈ పాఠ్యాంశం నుంచి వచ్చే అవకాశము ఉంది. తర్వాత ఆరవ పాఠ్యాంశము ప్రత్యుత్పత్తి. ప్రత్యుత్పత్తిలో బొమ్మలకు సంబంధించిన ప్రాధాన్యత ఎక్కువగా ఉంది. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, శుక్రకణ నిర్మాణము, అండకణము, ఈ నాలుగు బొమ్మల యొక్క సాధన బాగా చేయాలి. అదేవిధంగా వివిధ రకాల శాఖీయ ప్రత్యుత్పత్తి విధానాలు, సహజ శాఖీయ ప్రత్యుత్పత్తి, అదేవిధంగా కృత్రిమంగా మానవుడు జరిపే శాఖీయ ప్రత్యుత్పత్తి గురించి నాలుగు మార్కులకి అడిగే అవకాశం ఉంది. ఈ పాఠ్యాంశం నుండి మనకు ఇంకా ఈస్ట్లో జరిగేటువంటి బడ్డింగ్ గురించి కానీ, ముక్కలవటము, ఇవి రెండు మార్కులకు అడిగే అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు. ఒక్కొక్కసారి మనకి ప్రశ్నపత్రం సరళిగా ఉంటే పుష్పం యొక్క ప్రత్యుత్పత్తి నిర్మాణాలను చూపే బొమ్మను గీయండి అని కూడా అడగవచ్చు. ఆరు నుండి ఎనిమిది మార్కులు ఈ పాఠ్యాంశం నుండి మనము ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఏడవ పాఠ్యాంశము వివిధ జీవనక్రియలలో సమన్వయము. ఈ పాఠ్యాంశం నుండి మనకి రెండు మార్కుల ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకి ఆకలికి కారణమైనటువంటి హార్మోన్లేవి, లేదా కడుపు నిండిందని తెలిపే హార్మోన్లేవి, ఒక రసాయన చర్య ఏ విధంగా మన జీర్ణక్రియను జరగకుండా అడ్డగిస్తుంది, హెచ్సిఎల్ మన జీర్ణాశయంలో ఉన్నా కూడా ఎందుకు మన పైన చర్య చూపట్లేదు అనేటువంటి ప్రయోగానికి సంబంధించినది రెండు మార్కులకు అడిగే అవకాశం ఉన్నది.
ఈ పాఠ్యాంశం నుండి రెండు నుంచి నాలుగు మార్కులు మనకు రావచ్చు. ఎనిమిదవ పాఠ్యాంశము అనువంశికత. ఆరు మార్కుల ప్రశ్న ఈ పాఠ్యాంశం నుండి వచ్చే అవకాశం ఉంటుంది. అదేంటి అంటే మెండల్ యొక్క ఏక సంకరణ ప్రయోగాలను వివరించి జన్యు నిష్పత్తి, దృశ్యరూప నిష్పత్తులను రాయండి. ఏదైనా ఒక లక్షణాన్ని తీసుకొని రాయాల్సి ఉంటుంది, లేదంటే ప్రశ్నపత్రంలో సూచించిన లక్షణాన్ని తీసుకొని రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా అనువంశికత జరగడంలో, కొత్త లక్షణాలు ఏర్పడడంలో, వైవిధ్యాలు జరగడంలో కణ విభజన ఏ విధంగా పాత్ర వహిస్తుంది అనేది రెండు మార్కులకి ప్రశ్న రూపంలో అడిగే అవకాశం ఉంటుంది. ఈ పాఠ్యాంశంలోనే డార్విన్ సిద్ధాంతము ఉన్నది కాబట్టి రెండు మార్కులకు అడిగే అవకాశం ఉంటుంది. డార్విన్ సిద్ధాంతంలోని ప్రధాన అంశాలు ఏవని లేదా డార్విన్ సిద్ధాంతము చెప్పినటువంటి ప్రముఖమైన లక్షణాలు ఏవి అని అడగవచ్చు. అదేవిధంగా ఈ పాఠ్యాంశంలో నాలుగు మార్కులకు వచ్చే ప్రశ్నలు నిర్మాణ స్వామ్య అవయవాలు, క్రియాస్వామ్య అవయవాల మధ్య భేదాలను రాయండి, ఉదాహరణలు ఇవ్వండి అని అడగవచ్చు. ఈ పాఠ్యాంశం నుండి రెండు మార్కులకు అడిగే ప్రశ్న ఫాజిల్స్, శిలాజాలు అనగానేమి, వీటి యొక్క ఉనికి ఏ విధంగా తెలుసుకోవచ్చు అనేటువంటి ప్రశ్న కూడా రావచ్చు. మొత్తం మీద ఈ పాఠ్యాంశం నుండి మనకి ఎనిమిది మార్కులు రావచ్చు. తొమ్మిది పది పాఠ్యాంశాలు సహజంగా ఉండేటువంటివి, మన పర్యావరణము మరియు సహజ వనరులు. ఈ పాఠ్యాంశాలు మనము సులువుగా రాసేటువంటి ప్రశ్నలు ఉంటాయి. ముఖ్యంగా వివిధ రకాల ఆహారపు గొలుసులు, ఆహారపు జాలకాలు, అదేవిధంగా జీవావరణ పిరమిడ్లు, ద్రవ్యరాశి పిరమిడు, సంఖ్యా పిరమిడు, జీవ ద్రవ్యరాశి పిరమిడు ఏ విధంగా ఏర్పడతాయి, వాటి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి, ఇది రెండు నుంచి నాలుగు మార్కులలో వివిధ రూపాలలో అడిగే అవకాశం ఉంది. ఒకవేళ ఒక జీవి ఆహారపు గొలుసుల నుంచి నశిస్తే ఏం జరుగుతుంది, ఇటువంటి ఆలోచనాత్మక ప్రశ్నలు కూడా వచ్చే అవకాశము ఉంటుంది. లాస్ట్గా ఉన్నటువంటి సహజ వనరులు, పునరుద్ధరింపబడని సహజ వనరులు, పునరుద్ధరింపబడే సహజ వనరుల మధ్య పోలికలు, భేదాలు, ఉదాహరణలు, వాటిని సంరక్షించే మార్గాలు నేర్చుకుంటే మనము ఈ పాఠ్యాంశం నుండి సమాధానాలు రాయవచ్చు. మొత్తం మీద ఇప్పటి వరకు మీరు విన్నటువంటి ముఖ్యమైన ప్రశ్నలు సాధన చేయండి. మంచి మార్కులు మీరు తప్పకుండా సాధిస్తారు. All the best.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.